రొట్టి చట్నీ తింటే happy happy happy.
Hi friends,
నానొచ్చాడు, నానొచ్చాడు, మనకి భయం లేదు.
నేను ఈరోజు ఇండియా నుంచి Mobile దుబాయ్కి తెప్పించుకుంటున్నాను ఫ్రెండ్స్. అది నేను ఎందుకు అలా చేస్తున్నానంటే దుబాయ్లో కన్నా ఇండియాలోనే తక్కువ రేటుకు వస్తున్నాయి మొబైల్స్. అది నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. మొబైల్స్ అనేవి మన ఇండియాలోనే తక్కువ రేటుకు వస్తాయి ఫ్రెండ్స్. వన్ ల్యాక్ అబోవ్ ఆ రేంజ్లో అయితే మాత్రం ఇక అదర్ కంట్రీస్లో తక్కువ రేటుకు వస్తుంటాయి. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ లోపు అయితే మాత్రం మన India best friends.
Oppo Reno fourteen F series.
The next day.
ఇంటికేనా?
దింపేస్తావా?
పదా. ఆ, దారిలో చిన్న పని ఉంది, అది చూసుకుని వెళ్తే నీకేం ప్రాబ్లం లేదుగా?
ఏం ప్రాబ్లం లేదు.
పద.
ఏంట్రా నన్ను చిన్నపిల్లని చేసి వైజాగ్ అని తీసుకెళ్ళిపోతున్నావా ఏంటి?
అదే లేదురా,
<laughs> సరదాగా జోక్ చేసాను. బైక్ మీద బుద్ధున్నాడు ఎవడో అంత దూరం వెళ్ళడం.
అందుకే అన్నవరం దాకా వెళ్ళొచ్చేద్దాం.
అన్నవరమా? ఆపు, మా ఇంటికి నడిచి వెళ్ళిపోతాను.
ఇక నేనైతే ముందు వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ ఇండియాకి వస్తున్నాడు అనేసి అని. వాడు వచ్చిన వెకేషన్ సెలవులు అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. అందుకే వాడు ఇండియా నుంచి దుబాయ్కి వచ్చేస్తున్నాడు. వాడితోటి మనం Mobile తెప్పించుకుంటున్నాం ఫ్రెండ్స్. అందుకనేసి ఈరోజు మా ఫ్రెండ్తో ఇండియా నుంచి Mobile దుబాయ్కి తెప్పించుకుంటున్నాను. సేమ్ ఆ మొబైల్స్ అనేవి ఇక్కడ ఎంక్వైరీ చేసాం ఫ్రెండ్స్. సేమ్ ఇంకా అక్కడి మీద ఇక్కడే ఒక ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అబోలో ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు కూడా ఇండియా నుంచే ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇంపోర్ట్ చేసుకొని వీళ్ళు సేల్ చేస్తుంటారనమాట. దాన్ని బట్టే ఇక్కడ రేటు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అదే ఐఫోన్స్, శాంసంగ్ అటువంటి పెద్ద పెద్ద బ్రాండ్లు అయితే మాత్రం ఒక థర్టీ ట్వంటీ థౌజండ్ తక్కువ రేటుకు వస్తుంటాయి అన్నమాట ఇక్కడ. అంతే ఫ్రెండ్స్, మన ఫిఫ్టీ థౌజండ్ లోపు అయితే మాత్రం ఇండియా బెస్ట్. అందుకనేసి నేను ఈరోజు ఇండియా నుంచి Mobile తెప్పించుకుంటున్నాను ఫ్రెండ్స్ మా వాడితోటి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.